మనం అనుకున్నది ఏంటంటే మనకి.
విజయనగరం జిల్లా గజపతినగరం భారతీయ జనతా పార్టీ బలోపేతానికి కృషి చేయాలని ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రెడ్డి పావని శుక్రవారం ఆదేశించారు. కార్యక్రమంలో ఓబీసీ జిల్లా అధ్యక్షులుగా నియమితులైన దొగ్గదేవుడు నాయుడును పుష్పగుచ్చం ద్వారా అభినందించారు. కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లడానికి సూచనలు ఇచ్చారు. కార్యక్రమంలో దొగ్గదేవుడు నాయుడు నేతలు భాస్కరరావు, పొగిరి గౌరీ, అరిశెట్టి ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు.
చేసింది కూడా భారతీయ జనతా పార్టీ. మరి అటువంటి సందర్భంలో బీసీలలో ఉన్నటువంటి అన్ని కులాల యొక్క అభివృద్ధికి వారికి కావాల్సినటువంటి మైక్రో ఫైనా ఫైనాన్సెస్ కానీ, వారికి కావాల్సినటువంటి విద్యా రుణాలు కానీ, ఇతర ఏవైతే ఉన్నాయో ముద్రా లోన్స్ కానీ, ఇవన్నీ ఇచ్చే విధంగా వారికి కావాల్సినటువంటి ఏవైతే పథకాలు ఉన్నాయో, కేంద్ర ప్రభుత్వ పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా వారికి చేరువయ్యే విధంగా మన దేవుడు గారు ఖచ్చితంగా కృషి చేస్తారని, జిల్లాలో చేసి ఓబీసీ మోర్చా అభివృద్ధికి వారు కృషి చేస్తారు.
రైతులు సన్న రైతు కులాల్లో ఉన్నటువంటి చాలా రావడానికి ఏ అవుతుందో టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా పరిశీలించి వాళ్ళకి మేలు చేకూర్చడానికి నైంటీ నైన్ పర్సెంట్ నేను ట్రై చేస్తాను. వాళ్ళకి మంచి జరిగినట్టు చూడడానికి నేను ఎంతో కృషి చేస్తాను. అది మా పెద్దల తాలూకా సహకారంతో ముందుకు వెళ్దామని చెప్పేసి.
ఊరి పేరేంటి?
కాకినాడ జిల్లా తుని మండలం చిన్న మరియు మధ్య